డ్యూటీలోకి రాకపోతే ఉద్యోగాలు కట్. నిన్న అన్ని సెక్టార్ల వారు కూడా విధుల్లో చేరారు. మన సెక్టార్ వాళ్ళు రాలేదు. పోరాడాలని మొదట్లో మేమే మిమ్మల్ని ప్రోత్సహించాం. కానీ ఇప్పుడు పరిస్థితి సీరియస్గా మారింది. ధైర్యంగా విధుల్లోకి రండి, సిగ్గుపడొద్దు. విధుల్లో చేరేవారు నాకు పది నిమిషాల్లో ఫోన్ చేసి చెప్పండి. మిమ్మల్ని ఎవరైనా అడ్డుకుంటే జేసీ ఊరుకోరన్నారు అన్నారు. ఏ విషయమో త్వరగా చెప్పండి, లేకపోతే షోకాజ్ నోటీసులను పోస్ట్ చేస్తాం అని గుంటూరు నగరంలోని ఐసీడీఎస్ సూపర్వైజర్ ఒకరు తన పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలు, సహాయకులను ఫోన్లో ఆదేశించారు. గత రెండు మూడు రోజులుగా గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఐసీడీఎస్ సూపర్వైజర్లు అంగన్వాడీ సిబ్బందికి ఫోన్లు చేసి సమ్మెనైతే విరమించాలి విరమించి విధుల్లో చేరామని చేరమని ఒత్తిడి చేస్తున్నారు. తపాలా ద్వారా రిజిస్టర్ పోస్టులో అంగన్వాడీలకు షోకాజ్ నోటీసులను కూడా పంపుతున్నారు. కార్యకర్తల ఇంటికి, అంగన్వాడీల కేంద్రాలకు వాటిని అయితే అతికిస్తూ ఉన్నారు. ఈ సమయంలో వారి కుటుంబ సభ్యులతో మాట్లాడుతూ ప్రభుత్వంతో ఎందుకు వచ్చిన గొడవ, మీ వాళ్లకు చెప్పి విధుల్లో చేరమనండి, లేకుంటే ఉద్యోగాల నుంచి తప్పిస్తాం, ఆ తర్వాత న్యాయస్థానంలో వాద్యాలు దాఖలు చేసిన తిరగాల్సి ఉంటుంది అని భయపెడుతున్నారు. బెదిరింపులు ఆపకపోతే సూపర్వైజర్లను అడ్డుకుంటామని కూడా జిల్లా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సంఘం నాయకులు అయితే హెచ్చరిస్తున్నారు. సో ఏదేమైనా మొత్తం మీద ఉద్యోగాలు అయితే పోతే విధుల్లో చేరండి.